హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ మనకు 4.5 సెంట్ అండి. సో ఇది మనకు రోడ్డు కూడా చాలా విశాలంగా ఉందండి. కార్ పార్కింగు అవైలబుల్గా ఉంది. దీనికి రెండు రోడ్స్ ఉంటాయి. సో రెండు దారులు ఉంటాయి అన్నమాట మెయిన్ రోడ్డుకు. సో పెద్ద కాంపౌండ్ ఉందండి. G+1 అండి. దాదాపుగా 20,000 ప్రస్తుతానికి రెంట్ వస్తున్నది అనమాట. సో హౌస్ కాస్త ఓల్డ్దే. సో వాళ్ళు వచ్చి మనకు ఓనర్ 1,20,00,000 చెప్తున్నారు కాస్ట్. ఇది రైల్వే స్టేషన్కి మరి ఎర్రముక్కపల్లి వయంపల్లికి కొత్త బస్ స్టాండ్కు నియర్గా ఉంటుంది ఇది. సో ఎవరికైనా కావాలంటే దయచేసి కాల్ చేయండి. పూర్తి వివరాలు ఒకవేళ కావాలంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో ఇది ఫ్రెండ్స్, మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. మెట్లు అనమాట ఇది. ఓనర్ లేడు ఇక్కడ, మామూలుగా రెంట్లకు ఇచ్చాడనమాట. ఇది డబుల్ బెడ్రూమ్స్ ఫ్రెండ్స్, పెద్ద పెద్ద రూమ్స్ అనమాట. డబుల్ బెడ్రూమ్, హాల్ కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. సో ఈ ఫ్రంట్ సైడ్ ఇక్కడ వరండా అనమాట. సో చుట్టుపక్కల బిల్డింగ్స్ ఉన్నాయన్నమాట. చుట్టుపక్కల పెద్ద పెద్ద బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ ఉంటున్నాయి. ఇది వరండా. ఇప్పుడు మనము హౌస్ లోపలికి వెళ్తే పెద్ద హాల్ అండి ఇది. చాలా పెద్ద హాలు చూడండి, చాలా పెద్ద హాల్ అనమాట. చాలా పెద్ద హాలు. అది కాకుండా మంచి టౌన్లో ఉంటున్న ఏరియా అండి ఇది. టౌన్ దగ్గరలో ఉంటున్న ఏరియా, అన్నిటికీ అందుబాటులో ఉంటుందన్నమాట. సో ఇది సెకండ్ బెడ్రూము. ఫస్ట్ లెఫ్ట్ వచ్చి మనకు ఫస్ట్ బెడ్రూము, ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. సో ఇది సెకండ్ బెడ్రూమ్, చాలా పెద్ద సైజు బెడ్రూమ్ అండి. చాలా విశాలమైన బెడ్రూమ్స్ అండి ఇది. అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నది పూజా రూము. సో ఇప్పుడు మనం వెళ్తున్నది కిచెన్.
కిచెన్ కూడా చాలా పెద్ద కిచెను. ఇప్పుడు మనం కిచెన్ తర్వాత అటుపక్క వెనక సైడు వెళ్ళాము, అక్కడ కూడా బాత్రూమ్ ఉంది. సో వాషింగ్ మిషన్ పెట్టుకొని బట్టలు వాష్ చేస్తుంటారు. ఇక్కడ సింక్ ఉంది. వెనక పక్కనే పెద్ద అపార్ట్మెంట్ ఉందండి. చాలా బాగుంటుంది. ఏరియా మాత్రం మంచి ఏరియా అండి. సో ఫైనల్ రేటు 120 అంటే 1,20,00,000 చెప్పారండి. ఫైనల్ అదే అండి. మామూలు 1,25,00,000 అలా చెప్పి మనకు 1,20,00,000కి వస్తారనమాట. ఫైనల్ రేట్ అది, ముందే మనము చెప్తున్నాము. సో ఇది ఫ్రెండ్స్ పూర్తి వివరాలు. బిల్డింగ్ మాత్రం కొద్దిగా మామూలుగా ఓల్డ్ బిల్డింగే. మనకు అంటే స్థలం 4.5 సెంట్స్ అనమాట, 4.5 సెంట్ అనుకుంటా. సో బాగుందన్నమాట. రోడ్డు కూడా బాగుంది, ఏరియా కూడా మంచి ఏరియా. సో ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి. ప్రతి ఒక్కరు వీలున్నంత వరకు ఎవరికైనా కావాలంటే ఫ్రెండ్స్ అంటే సైట్స్ కానీ హౌసెస్ కావాలంటే దయచేసి మీరు ప్రీవియస్ వీడియోస్ చూడండి. చాలా ఉంటున్నాయి ప్రీవియస్ వీడియోస్. ప్రీవియస్ వీడియోస్లో ప్రతి ఒక్క ఇల్లు ఉంటుందన్నమాట. మనకు కావాల్సిన ఏరియాకు అందుబాటులో అన్ని వీడియోస్ ఉంటాయన్నమాట. మీకు ఎప్పుడైనా ఫ్రీ టైం ఉన్నప్పుడు ప్రీవియస్ వీడియోస్ చూస్తూ ఉండండి. అన్నీ 5 నిమిషాల లోపలే ఉంటుంది అనమాట. 5 నుండి 3 నిమిషాలు 2 నిమిషాలే ఉంటుందన్నమాట, అంటే వీడియో లెంత్. కాబట్టి మీరు చూస్తున్నప్పుడు మీకు అర్థమవుతుంది ఏ ఏ ఏరియాలో బాగుంటుంది అనేది. సో మీరు తీసుకోవాలని డిసైడ్ అయినప్పుడు దయచేసి నాకు కాల్ చేయండి. సో అది ఫ్రెండ్స్. మరి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సైట్ కానీ హౌసెస్ కానీ కొనాలంటే దయచేసి వాళ్ళకు ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను friends. Thank you friends, thank you for watching.